క్రీస్తునాథుని యందు ప్రియులగు సహోదరి సహోదరులారా, అతి పరిశుద్ధుడగు క్రీస్తేసు నామమందు మీకు దేవుని ఆశీర్వాదము కలుగుగాక. ఈనాడు మనము పాస్కాకాలపు 5వ ఆదివారమున ప్రవేశించి ఉన్నాం. ఈనాటి పరిశుద్ధ వాక్కు సందేశమును మనము తెలుసుకోవడానికి ముందుగా ఒక సైంటిఫిక్ రీసెర్చ్ యొక్క అండర్స్టాండింగ్ ఒకటి నేను మీకు తెలియచేయాలనుకుంటూ ఉన్నాను. పిల్లల పెంపకం గురించి తెలియచేసేటువంటి శాస్త్రీయ అధ్యయనం ఒకటి జరిగింది. ఈ యొక్క అధ్యయనంలో ఒక విషయం ఏంటి అంటే, ఈ పుట్టిన పిల్లలు కొంతమంది అనాథులుగా విడిచిపెట్టబడతారు. రోడ్డు మీద దొరికినటువంటి కొంతమంది పిల్లలైతేనేమి, లేదా ఇతర ఇతర కారణాల వల్ల దొరికినటువంటి శిష్యులైతేనేమి, వీరిని అందరినీ కూడా ఒక చోట చేర్చి ఈ అనాథ ఆశ్రమాలు లేకపోతే ఇతర మగు ఆశ్రమాలు కొన్ని ఏర్పాటు చేసి వారిని అక్కడ పెంచటం అనేది జరుగుతూ ఉంటూ ఉన్నది. మరి ప్రియులగు సహోదరులారా, ఈ ఆశ్రమాలు నడిపేటువంటి స్వచ్ఛంద సంస్థలు ఏవైతే ఉన్నాయో, ఈ పసివారి యొక్క ఎదుగుదల కోసం వారు ఎన్నో ఏర్పాట్లు సమకూర్చి పెడతారు. వారి ఎదుగుదల చక్కగా ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఎన్నో ఫెసిలిటీస్ ఏర్పాటు చేస్తారు. కానీ గమనించాల్సిన విషయం ఏంటి అంటే, ఈ యొక్క ఆశ్రమాల్లో ఎన్నో వసతులు, ఫెసిలిటీస్ అనేవి ఏర్పాటు చేయబడినప్పటికీ ఈ పిల్లల ఎదుగుదల అంతంత మాత్రమే ఉంటుందంట. కానీ ఏ ఫెసిలిటీస్ లేకపోయినను ఈ పిల్లలు తమ సొంత తల్లిదండ్రుల దగ్గర గనక ఉన్నట్లయితే వారి ఎదుగుదల చాలా క్రమముగా, చక్కగా జరుగునని ఈ యొక్క సైంటిఫిక్ అధ్యయనాలు కొన్ని మనకు నిరూపిస్తూ ఉన్నాయి. అంటే ఈ పుట్టిన శిశువులు కృత్రిమంగా వారికి తమ ఇంటి వాతావరణం ఎంత సృజించ చేయబడినప్పటికీ కూడా వారి తల్లిదండ్రుల యొక్క పెంపకమన్ని ఆ యొక్క సహజత్వపు ధోరణిని వారు పోగొట్టుకుంటారు. కాబట్టి వారి ఎదుగుదలలో ఎప్పుడూ ఏదో ఒక లోపంగా ఉంటూ ఉంటుందంట. కానీ అదే ఇటువంటి వసతులు ఏవీ లేకపోయినా తమ తల్లిదండ్రులను అంటిపెట్టుకొని జీవించిన ఆ పసిపిల్లల యొక్క ఎదుగుదల చాలా చక్కగా ఉంటుంది. ఇది నిరూపితమైంది. మరి కారణం ఏంటి అంటే, వారి పుట్టుక యొక్క మొదటి క్షణం నుంచి వారు తమ తల్లిదండ్రుల యొక్క శరీరముతోనూ, స్వభావముతోనూ, శక్తితోనూ పోషింపబడ్డారు. ఎవరు గుర్తించలేనటువంటి ఒక గొప్ప బంధము వారి మధ్య ఉంటుంది. కాబట్టి వారితో ముడిపడి ఉండడం ద్వారా వారి ఎదుగుదల కృత్రిమంగా ఏర్పాటు చేసిన అనేక పరిస్థితుల కంటే ఎన్నో రెట్లు మెరుగుగా ఉంటుంది అని నిరూపించబడింది.
ప్రియులగు సహోదరులారా, ఈనాటి పరిశుద్ధ సువిశేషము ఇదే విషయాన్ని మనకు తెలియచేస్తూ ఉన్నది. ప్రభు అంటూ ఉన్నాడు, నేను ద్రాక్షావల్లిని, మీరు తీగలు. మీరు నాయందు ఉండాలా, నేను మీయందు ఉండాలా. ప్రతి పసివాని యొక్క ఎదుగుదల వారికి జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులకు కలిగినటువంటి బంధము వలన అది గొప్పగా అవుతూ ఉన్నదని మనకి ఎలా అర్థమవుతూ ఉన్నదో, అదే విధముగా ఈనాటి సువిశేషములో ప్రభువు ఈ యొక్క ద్రాక్షావల్లి మరి తీగల యొక్క ఉపమానం చెబుతా ఉన్నప్పుడు అతని ఉద్దేశం కూడా ఇదే. ఒక క్రైస్తవుని యొక్క ఎదుగుదల క్రీస్తుతో ఎల్లప్పుడూ ముడిపడి ఉండడంలోనే ఉంటుంది. ఈనాడు మనం తెలుసుకునేటువంటి అంశము రెండు కోణాల్లో మనం పరిశీలించాలి. దేవునితో కలిసి ఉంటే ఎలా ఉంటుంది, అతనితో కలిసి లేకపోతే జీవితం ఎలా ఉంటుంది, ఒక క్రైస్తవుని జీవితం ఎలా ఉంటుంది. మనము దేవుని బిడ్డలము అని మనల్ని మనం పిలుచుకుంటామండి. కానీ ఈ దైవం అనేటువంటి ఒక వ్యక్తి మన జీవితంలో లేదు అంటే మనం కేవలం బిడ్డలమే. దేవుని బిడ్డలు అని పిలువబడాలి అంటే దైవం మనలో ఉండాలా, మన జీవితంలో ఉండాలా. ఈనాటి సువిశేషంలో ప్రభువు ద్రాక్షావల్లి తీగల యొక్క ఉపమానం చెబుతా ఉన్నప్పుడు పదే పదే మనకు గుర్తు చేసే విషయము, నేను మీ యందును మీరు నా యందును ఉండాలి అని చెప్పేటువంటి మాట. ఈ మాటను బట్టే మనం ఈనాడు ఈ యొక్క సందేశంను మనం తెలుసుకోబోతూ ఉన్నాం. దేవునితో కలిసి ఉంటే ఎలా ఉంటుంది, అతనితో ముడిపడి లేకపోతే మన జీవితం ఏమవుతుంది అని మనం పరిశీలించుకుందాం. మరి ఈ యొక్క సందేశములో మనం తెలుసుకోవాల్సినటువంటి మొట్టమొదటి విషయం ఏంటి అంటే ఫలం. యోహాను శుభవార్త 15వ అధ్యాయము 4వ వచనము, నేను మీ యందును ఉందును, మీరు నాయందు ఉండుడు. ద్రాక్షావల్లి యందు ఉండని కొమ్మ దాని అంతటా అది ఫలింపజాలదు. ఆ మాట గుర్తు చేసుకోండి. ద్రాక్షావల్లి యందు ఉండనటువంటి కొమ్మకు ఫలించేటువంటి తత్వం ఉండదు, ఆ గుణం ఉండదు, దానిలో ఫలం ఉండదు. అంటే ఎవరైతే ఆ క్రీస్తును అంటిపెట్టుకుని ఉండలేకపోతున్నారో వారు తమ జీవితాల్లో ఫలం లేకుండా ఉంటారు. ఏ ఫలాన్ని వారి జీవితంలో వారు విరగగాయలేరు అని మనకు అర్థమవుతూ ఉన్నది. మరి ప్రభువుతో కనుక మనము కలిసి ఉంటే ఏం జరుగుతుంది? ఇదిగో యోహాను శుభవార్త 15వ అధ్యాయము 5వ వచనము రెండవ భాగము.
ఎవడు నా యందు ఉండునో నేను వాని యందు ఉందును, నేను ఎవని యందు ఉందునో వాడు అధికముగా ఫలించును. ఆ క్రీస్తుతో ఎవరైతే మమేకమై ఉంటారో వారు ఫలిస్తారు. తమ జీవితంలో వారు అభివృద్ధిని కనుగొంటారు. అనగా వారు ఆశీర్వదించబడ్డారని మనం చెప్పవచ్చండి. సో మొట్టమొదటగా మనము ఒక క్రైస్తవులుగా, దేవుని బిడ్డలుగా దేవునితో మనం ముడిపడి లేకపోతే మన జీవితంలో ఫలం అనేది ఉండదు. కానీ ముడిపడి ఉంటే ఖచ్చితంగా మన జీవితాలు ఫలిస్తాయి. ఇది మొదటి అంశము. మరి రెండవ అంశము ఏంటి అంటే, ఒక్కసారి మన జీవితంలో ఫలము ఉందా లేదా అని తెలియజేయబడినప్పుడు మన జీవితాలకు తర్వాత పరిణామం, తర్వాత విషయం జోడించబడుతుంది. అది ఏంటో మనం చూస్తూ ఉన్నాము. యోహాను శుభవార్త 15వ అధ్యాయము 6వ వచనము. నాయందు నివసింపని వాడు తీగవలే పారవేయబడి ఎండిపోవును. అట్టి కొమ్ములను ప్రోగు చేసి నిప్పులో వేసి తగలబెట్టుదురు. వాక్కు చెబుతుంది చూడండి, ఎవరైతే తమ జీవితాల్లో క్రీస్తు అనేటువంటి ద్రాక్షవల్లితో ముడిపడి లేరో వారిలో ఫలం ఉండదు. వారిలో ఫలం లేనప్పుడు వారి జీవితాలు కత్తిరించబడిన తీగలుగా మార్చబడతాయి. అవి చెట్టు నుంచి వేరు చేయబడతాయి. అవి ఎండకు మాడిపోయి ఇదిగో నిప్పులలో కాల్చివేయబడడం అనేది జరుగుతుంది. అవి పూర్తిగా వేరు చేయబడి పారవేయబడుతూ ఉండడం మనం ఇక్కడ గమనిస్తాం. కానీ ఒకవేళ మన జీవితం కనుక క్రీస్తుతో కలిసి ఉండి ఫలం గనుక మనం ఇచ్చినట్లయితే అప్పుడు మన జీవితాల్లో జరిగేటువంటి విషయం ఏంటో తెలుసా? వాక్కు చెప్పబడుతూ ఉన్నదండి. యోహాను శుభవార్త 15వ అధ్యాయము 2వ వచనము. నాయందు ఫలింపని ప్రతి కొమ్మను ఆయన తీసివేయును, ఫలించు ప్రతి తీగ అధికముగా ఫలించుటకై ఆయన దానిని కత్తిరించి సరిచేయును. ఒకవేళ మన జీవితంలో ఫలం గనుక మనము చూపిస్తూ ఉన్నాము అంటే ప్రభువు మన ఎడల శ్రద్ధ పెంచుతూ ఉన్నాడు. మన జీవితంలో కూడా అతడు కత్తిరిస్తా ఉన్నాడు తీగలను, కానీ దేనికి? సరిచేయడం కోసమే అతడు కత్తిరిస్తూ ఉన్నాడు. ఇంకా అధికమైనటువంటి ఫలాన్ని మనం ఇవ్వాలి అనేటువంటి ఉద్దేశంతోనే అతడు ఆ పని చేయబోతూ ఉన్నాడు. కానీ ఫలం లేని చెట్టు కత్తిరించబడి నిప్పులలో కాల్చివేయబడుతుంది. ఫలం ఉన్న చెట్టు మరింత ఫలం సంపాదించుకునేలాగా ప్రభువు వారిని ఆశీర్వదించటం ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ గమనించాల్సినటువంటి మూడవ విషయం ఏంటి అంటే, యోహాను శుభవార్త 15వ అధ్యాయము 5వ వచనములోని చివరి మాట, ఏలన నేను లేక మీరు ఏమియు చేయజాలరు. ఈ విషయం గుర్తించాలి ప్రియులగు సహోదరులారా. ఎప్పుడైతే ఒక ద్రాక్షవల్లి ఆ యొక్క తీగలు అనేవి కలిసి లేవో, ఆ తీగలు కత్తిరించబడి పారవేయబడినట్లుగా, అవి దహించబడినట్టుగా, అదే విధంగా ఒక క్రైస్తవుని జీవితం మార్చబడుతుంది.
ప్రతి క్రైస్తవుని యొక్క ఉనికి క్రీస్తులో ఉంది. క్రీస్తులో ఆ పునాది ఉంది. అతడు ఆ క్రీస్తు అనేటువంటి పునాదిపై నిలిచి ఉన్నంత వరకు అతడు క్రీస్తుకు సంబంధించిన వాడు. కానీ క్రీస్తుతో గనుక మన జీవితము ముడిపడి లేదు అంటే మాత్రం మన జీవితంలో ఫలం ఉండదు. మనము అతని నుంచి వేరు చేయబడుతున్నాము. మరీ ముఖ్యముగా అతడు లేకుండా మనం ఏమీ చేయలేమంట. అంటే మన జీవితంలో ఏది కూడా మనం సాధించలేకపోతాం. ఎందులోనూ మనకు విజయం అనేది లేకుండా పోతూ ఉన్నది. మనం వెనకబడిపోతూ ఉంటాం. అది వాస్తవం ప్రియులగు సహోదరులారా. ఒక క్రైస్తవునికి క్రీస్తు యొక్క తత్వం అతనిలో లేదు అంటే, అతనితో మనం ముడిపడి లేము అంటే, మనం ఖచ్చితంగా ఏమీయు క్రీస్తు కొరకు సాధించలేము. ఏది కూడా మన యొక్క చేత కాదు. మనం బలహీనులమైపోయినామని మనం అర్థం చేసుకోవాలి. కానీ ఒకవేళ మనము ఆ ఫలమును ఫలింపచేసి అతనిచే మనము సవరించబడి అలా జీవిస్తూ ఫలముతో మన యొక్క జీవితం ఉండినట్లయితే ఏమవుతుంది? వాక్కు చెబుతుంది యోహాను శుభవార్త 15వ అధ్యాయము 7వ వచనము, నాయందు మీరు మీయందు నా మాటలు నిలిచి ఉన్నచో మీరు ఏమి కోరినను అది మీకు ఒసగబడును. ప్రభువు చెబుతూ ఉన్నాడు చూడండి, ఎవరైతే నాతో ముడిపడి ఉంటారో వారు ఫలింపజేయబడతారు, వారి ఫలము మరలా అధికమయ్యేనట్లు నేను చేస్తాను. అంతేకాదు, అటువంటి వారు ఏమి కోరినను అది వారికి ఇవ్వడం అనేది జరుగుతూ ఉన్నది. ప్రభు మనకిచ్చేటువంటి ఒక గొప్ప ఆశీర్వాదం ఇది. ఎవరైతే ఇదిగో ఈ క్రీస్తుతో ముడిపడి జీవించి అతని యందు గొప్ప నమ్మికతో బ్రతుకుతారో వారి జీవితాలు, వారికి ఏం కావాలో వారికి అవసరమైన ప్రతీది కూడా ప్రభు మనకు అనుగ్రహిస్తాడు. మరి ఎటువంటి దేవునిలో నెలకొని ఉండేటువంటి జీవితానికి ఒక చక్కని ఉదాహరణ ఈనాటి మొదటి పట్టణంలో మనం చూసేటువంటి పునీత పౌలు గారి యొక్క జీవితం. క్రైస్తవుల హింస కాండకు పాల్పడినటువంటి అతడు, క్రైస్తవుల ఘాతకుడైన అతడు, క్రైస్తవులను చూస్తే ఓర్చుకోలేని ఒక వ్యక్తి, అంతటి ద్వేషంతో రగిలినటువంటి వ్యక్తి అంతకు మించినటువంటి ప్రేమను క్రీస్తు పట్ల కలిగి ఉండి, అదే హింసించినటువంటి క్రీస్తు కోసమే తన ప్రాణమును కూడా పణంగా పెట్టగలిగి సువార్త పరిచర్య చేస్తూ ఉండేటువంటి పౌలును మనం అక్కడ చూస్తాం. అటువంటి ఒక గొప్ప మార్పు ఆయనలో మనం చూడగలుగుతూ ఉన్నాము. కారణం ఒకటే, అతడు క్రీస్తులో నెలకొని ఉన్నాడు, క్రీస్తుతో ముడిపడి ఉన్నాడు. అతని జీవితంలో ద్రాక్షావల్లియగు క్రీస్తుతో అతడు ముడిపడి ఉన్నాడు కాబట్టి అతని జీవితం ఫలవంతముగా ఉంటూ ఉన్నది.
అతని జీవితానికి అవసరమైన ప్రతీది ప్రభు సమకూర్చి పెడుతూ ఉన్నాడు. అందుకే చెబుతూ ఉన్నాడు, నా కృప నీకు చాలును అని తెలియచేయడం జరుగుతా ఉన్నది. కానీ ఒకవేళ మనము దేవుని యందు లేకపోతే, ఆనాడు ప్రభువు శపించినటువంటి అంజూరపు చెట్టును ఒకసారి గుర్తు చేసుకోండి. ప్రభువు ఫలం కోసం ఆ చెట్టు దగ్గరకు వెళితే అది ఫలింపలేదు. ఏ ఒక్క ఫలమును కూడా ప్రభువు ముందు ప్రదర్శించలేదు. కనుక అది శపించబడి నిర్జీవమైపోయింది. ఆ ఎండకు ఎండిపోవడం జరుగుతా ఉన్నది. మరి ప్రియులగు సహోదరులారా, ఈనాడు మనం తెలుసుకోవాలి, మన యొక్క జీవితాలు ప్రభువునందు ఉన్నాయా లేదా? ఎలా మనము చెప్పగలము మన జీవితాలు ప్రభునందు ఉన్నాయని? అసలు ఎటువంటి వారు ప్రభువుని యందు తమ యొక్క జీవితాలు ఏర్పాటు చేసుకున్నారు అని చెప్పడానికి ఏదైనా రుజువు ఉందా అని ఆలోచన చేస్తే, ఈనాటి రెండవ పఠనంలో మనము ఒక వాక్యాన్ని చదువుతా ఉన్నాం. యోహాను రాసిన మొదటి లేఖ 3వ అధ్యాయము 24వ వచనము. దైవ శాసనమునకు విధేయులగు వారు దేవుని యందు, దేవుడు వారి యందు ఉందురు. చూడండి, వాక్కు ఎంత చక్కగా చెబుతూ ఉన్నదో. ఎటువంటి వారు దేవుని యందు ఉంటారు, ఎటువంటి వారి యందు దేవుడు ఉంటారు అంటే, ఎవరైతే దేవుని శాసనమునకు విధేయులుగా ఉంటారో వారిలో దేవుడు ఉంటాడు, దేవునిలో వారు నెలకొని ఉంటారు అంట. కాబట్టి ఇక్కడ దైవ శాసనమునకు విధేయులైనటువంటి వారుగా మనం గుర్తించాలి. మరి ఈ దైవ శాసనం ఏంటి? ఎలా మనం ఈ యొక్క దైవ శాసనాన్ని గుర్తించాలి అనేటువంటి విషయాన్ని ఇదిగో అంతకు ముందు వచనం అనగా 23వ వచనంలో రాయబడుతూ ఉన్నది. ఆయన కుమారుడు యేసుక్రీస్తు నామమునందు విశ్వాసము కలిగి క్రీస్తు ఆజ్ఞాపించినట్లే అన్యోన్య ప్రేమ కలవారము కావలెనని దేవుని శాసనము. చూడండి, దేవుని శాసనం ఏమై ఉన్నది? మనము అతని పైన విశ్వాసము కలిగి ఉండాలా, క్రీస్తు ఆజ్ఞాపించినటువంటి అన్యోన్యమగు ప్రేమను మనం ప్రదర్శించే వారమై ఉండాల. ఇక్కడ ఇది చాలా ముఖ్యం. ఎందుకంటే ఈనాడు చదవబడినటువంటి ఆ యొక్క రెండవ పఠనంలో మొదటి వచనము, ఆ యోహాను రాసిన మొదటి లేఖ 3వ అధ్యాయం 18వ వచనము మనం చదివితే చెప్పబడుతూ ఉన్నది, మన ప్రేమ కేవలము మాటలు సంభాషణలో మాత్రమే కాదు, అవి చేతల్లో నిరూపింపబడు యథార్థ ప్రేమ కావలెను అని. అది వాస్తవం ప్రియులగు సహోదరులారా. ఎవరైతే అతని యందు ఇటువంటి ఒక అన్యోన్యమగు ప్రేమను సంపాదించుకుంటారో, అతని పైన అధికమగు విశ్వాసమును కనబరచగలుగుతూ ఉన్నారో, అటువంటి వారు తమ జీవితంలో ఇదిగో 22వ వచనం చెప్పినట్లుగా ఆయనకు సంతోషము కలిగించు పనులనే చేస్తారు. ఇది వాస్తవం ప్రియులగు సహోదరులారా. ఎప్పుడైతే మనము క్రీస్తును విశ్వసించి అతడు ఇచ్చినటువంటి దైవ శాసనమగు ఆ ప్రేమను, ప్రేమాజ్ఞను అన్యోన్యముగా పంచటము మనం మొదలు పెడతామో, మన జీవితంలో దేవుని యొక్క శాసనమునకు విధేయులమైనట్లే. అతని శాసనమునకు విధేయులైన వారి యొక్క జీవితములో అతడు ఉన్నాడు. ఆ దేవునిలో అతడు ముడిపడి ఉన్నట్టే. కావున ఈనాడు మనమందరము కూడా తెలుసుకోవాల్సినటువంటి విషయం ఇదే. మనము క్రైస్తవులము, క్రీస్తు బిడ్డలము, దేవుని బిడ్డలుగా మనం ఎంచబడిన వారము. మనము ఆ విధంగా ఎంచబడుతూ ఉన్నాము. కారణం ఏంటి అంటే మన జీవితాలు క్రీస్తుతో ముడిపడి ఉన్నాయి అని చెప్పేటువంటి ఒక ఆంతర్యం ఇందులో ఉంది, ఒక అంతరార్థం ఇందులో ఉంది. మనము క్రీస్తుతో ముడిపడి లేకపోతే మనము క్రైస్తవులము అని పిలువబడుటకు కానీ పిలిపించుకోవడానికి కానీ మనకు అర్హత లేదు. కానీ దేవుని యొక్క అభిలాష ఒకటే, మన జీవితాలు ద్రాక్షావల్లితో ముడిపడి ఉండి ఫలించేటువంటి జీవితాలుగా ఉండాలి. అధిక ఫలమును ఇవ్వగలిగేటువంటి జీవితాలుగా మార్చబడాలి. ఎలన వాక్కు చెబుతుంది యోహాను శుభవార్త 15వ అధ్యాయము 8వ వచనము, మీరు అధికముగా ఫలించుట యందు నా తండ్రి మహిమపరపబడును, ఇందువలన మీరు నాకు శిష్యులగుతారు అని వాక్కు చెబుతూ ఉన్నది. అవును ప్రియులగు సహోదరులారా, ఆ క్రీస్తులో మన జీవితాలు నెలకొల్పగలగాలి, అతనితో ముడిపడి ఉండగలగాలి. అప్పుడు మన జీవితాలు ఫలింపచేయబడతాయి, అధికమైన ఫలాన్ని పొందుకుంటాయి. అప్పుడు మన జీవితాలు ఆ దేవాది దేవునికి మహిమ చేకూర్చేటువంటి జీవితాలుగా మార్చబడతాయి. ఈనాడు ఈ కృప కోసం ప్రార్థన చేద్దాం. మనందరి జీవితాలు కూడా దేవునికి మహిమను చేకూర్చేటువంటి జీవితాలుగా మార్చబడేటువంటి కృపను అనుగ్రహించమని ప్రార్థించుదాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.